కొత్తపేట డివిజన్ పరిధిలోని న్యూ నాగోల్ రోడ్ నెంబర్ వన్లో ప్రొప్రైటర్ సందీప్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన గురు రాఘవేంద్ర డైరీ ఫార్మ్ వంద శాతం ప్యూర్ పాలు, పెరుగు, నెయ్యి, పన్నీర్ అందుబాటు ధరల్లో లభిస్తున్నాయి. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ సందీప్ మాట్లాడుతూ, మా ఫామ్లోనే తయారు చేసిన పాల ఉత్పత్తులను ఇక్కడ విక్రయిస్తున్నామని తెలిపారు. ఒకసారి ఇక్కడికి విచ్చేసి మా డైరీ ఫార్మ్లో మీకు నచ్చిన వాటిని కొనుగోలు చేయాల్సిందిగా కోరారు. మరిన్ని వివరాల కొరకు eight six eight six four zero nine seven three nine నెంబర్కు సంప్రదించవలసిందిగా సూచించారు.
ఆ, మాది వచ్చేసి గురు రాఘవేంద్ర డైరీ ఫామ్. ఇది వచ్చేసి నాగోల్ బండ్లగూడ రోడ్లో ఉంటుంది. ఆ, మా దగ్గర పాలు, పెరుగు, నెయ్యి, బటర్, పన్నీర్ అన్నీ దొరుకుతాయి. పాలు, పన్నీర్ వచ్చేసి fresh from the farm, like అంటే మా ఓన్ ఫామ్ నుంచి ఇక్కడికి వస్తున్నాయి. If any one required, వచ్చి ఇక్కడ తీసుకోగలరు. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చి eight six eight six four zero nine seven three nine. అందరికీ ధన్యవాదాలు.